అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తి అయిపోయి సంవత్సరం రోజులు వసంతాలు పూర్తి చేసుకొని రెండో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందుగా హామీ ఇచ్చాడో, సూపర్ సిక్స్ పథకాలు కానీ అనేక రంగాలుగా ఈ రాష్ట్రం కోసం ఏదైతే అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిచ్చి ఈ సంవత్సరంలోగా మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆనాడు సూపర్ సిక్స్లో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటి నెరవేర్చుకుంటూ ఈ రోజుకు ముందుకు దూసుకొని పోతున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ విద్యాశాఖ మంత్రి యువగళం వ్యవస్థాపకుడు మరి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, ముగ్గురు మరి బీజేపీ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొట్టమొదటిగా అధికారం లేకొస్తానే ఆ రోజు 3000 ఉన్న పెన్షన్ని 4000 చేస్తాను అధికారం లేకనే ఆ రోజు మాట ఇచ్చారు. అదే మాట ప్రకారంగా మరి ఎన్నికలైపోయి రిజల్ట్ వస్తానే ప్రమాణం స్వీకారం చేస్తానే మొట్టమొదటిగా ప్రతి అవ్వకు ప్రతి తాతకు పెన్షన్ ఇచ్చిన చరిత్ర కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అంతకు ముందుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 3000, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 కలిపి 7000 ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి మెగా డిఎస్సిని మరి ఆ రోజు ఎన్నో రకాలుగా ప్రవేశపెట్టి దాని ద్వారా గుండా ఉద్యోగాలు కల్పించిన చరిత్ర కూటమి ప్రభుత్వం. మరి అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటికీ పేదవాడిని భూముల్ని మన అందరి భూములు కూడా కాజేయాలని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ల్యాండ్ టైటింగ్ తీసుకొచ్చి మన భూములకి ఆయన పట్టాలో పాసు ఆయన పేరు ఆయన బొమ్మ వేసుకుంటూ ఉంటే మేము వస్తానే అది రద్దు చేసి ఎవరైతే రైతులకి వాళ్ళ యొక్క భూముల్ని వాళ్ళకే ఎండవర్ చేస్తానని చెప్పి ఆ జీవోను రద్దు చేసిన ఘనత కూటమి ప్రభుత్వం. తిరిగి దీపం పథకం కింద మా ప్రథమ గవర్నమెంట్ వస్తానే 3 సిలిండర్ ఉచితంగా ఇస్తానని చెప్పి దీపం పథకం కింద ప్రతి ఆడబిడ్డకు మరి గీసి సిలిండర్లు అందించిన ఘనత కూటమి ప్రభుత్వం. మొన్న చూశాం తల్లికి వందనమని దాన్ని ఎక్కిలిచ్చి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడారు? నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఎక్కిరించి కూటమి ప్రభుత్వాన్ని ఎగతాళి చేస్తూ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కానీ తక్కువ అంచనా చేస్తూ మాట్లాడిన దానికి నిన్నటి రోజుగా మొన్నటి రోజున మొన్న 12వ తారీఖే 15,000 జమ చేసిన ఘనత ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డికి అది ఒక చెంప పెట్టని కూడా నేను మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి అనేక రకాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకుని పోతా ఉంటే వీళ్ళు ఈరోజు ఈ కేసులు మాఫీ చేసుకోవడానికి ఇసుక మాఫియా, మద్యం మాఫియా, వైన్స్ మాఫియా, అనేక రకాలుగా మాఫియాలతో వేల కోట్లు మరి లూటీ చేసి మరి ఈ పొద్దే జైల్లో చూడండి రాజకేశ్ రెడ్డి కానీ, అదేవిధంగా మరి బాలకృష్ణ రెడ్డి కానీ, అదేవిధంగా మన భార్గవ రెడ్డి కానీ, సద్దల పొద్దు రామకృష్ణారెడ్డి కానీ, ఇంకా చాలామంది పేర్కొంటుంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా అతి ఉచ్చు బిగిస్తున్నది. మొన్ననే చూసినాం గోవిందప్ప కానీ, మరి అన్నీ కూడా ఈరోజు మిథున్ రెడ్డి కూడా వీళ్ళందరూ కూడా దీంట్లో వేల కోట్లు దోపిడీ చేసిన ఘనత వైఎస్ఆర్ పార్టీది. మరి వీళ్ళు వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గురించి మరి ఏదేదో మరి మాట్లాడుతున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోవాలి. మార్చుకోకపోతే ఇప్పటికే ప్రజలు చెప్పారు, మళ్ళా మేము అధికారంలోకి వస్తాం, మేమేదో ఈ రాష్ట్రానికి వరబెడతాం, ఇరగదీస్తాం, మళ్ళా ఎవరినన్నా అధికారులను కానీ పోలీసు వాళ్ళని కూడా మరి సముద్రాలకు అవతలన కూడా ఏడ్చుకొచ్చి కొడతామని భ్రమలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు చచ్చిన పాము చచ్చిపోయింది, దాన్ని ఎంత బతికించాలన్నా బతికే పరిస్థితి లేదు. మీ పార్టీ ఆ విధంగా మీ నాయకత్వం కోల్పోయింది. మీ పార్టీ చచ్చిపోయిన పార్టీ అనే లెక్క. ఇది గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే బాగుంటుంది. నిన్న మొన్న పేర్లు నాని మాట్లాడుతున్నాడు, కేసుల గురించి మాట్లాడుతున్నారు, మా పార్టీని గురించి మాట్లాడుతున్నారు. అసలు పార్టీ విలువల గురించి మీ పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయా? మీ పార్టీలో ఇది విధానాలు ఉన్నాయా? మీ పార్టీకి ఒక అజెండా ఉందా? ఎక్కడన్నా ఉందా? మీ నాయకుడికే లేదు, మీకెక్కడ వస్తుంది? మా పార్టీకి సిద్ధాంతాలు ఉంది. ఆనాడు పార్టీ తాపించినప్పుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు, ఇది ప్రజలకు సంబంధించిన పార్టీ, తెలుగువారికి జీవితాంతం మరి తెలుగువారు శాశ్వతంగా ఉన్నంత వరకు ఇది శాశ్వతంగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అనేది ఇది ఒక అజెండాతో ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఈ పార్టీ పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టే పార్టీ. మరి ఏ వైద్యం కానీ విద్య కానీ అనేక మౌలిక సదుపాయాలకు మరి శ్రీకారం చుట్టిన పార్టీ.